సూర్యాపేట ముద్దుబిడ్డ, బీసీల కోసం నిత్యం పోరాడుతూ వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటున్న వట్టే జానయ్య గారికి, అలాగే తన జీవితమే బీసీల కోసం అంకితం చేసి ఈ బీసీల బతుకులు మారాలని తిరుగుతున్నటువంటి అన్న సూర్యారావు గారికి, అలాగే నా సోదరుడు నర్సయ్య గౌడ్ గారికి, నాగరాజు గారికి, Teenmar Mallanna టీం నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడు సతీష్ గారికి, పరశురాములు గారికి, అక్క ఎల్లమ్మ గారికి, రాజేందర్ గౌడ్ గారికి, బాలరాజ్ గౌడ్ గారికి, శ్రీశైలం గౌడ్ గారికి, బంగారయ్య గారికి, లింగస్వామి గారికి, శివ గారికి, శ్రీనివాస్ సాగర్ గారికి, అలాగే ఇటీవల కాలంలో కంటెస్ట్ చేసినటువంటి నా మిత్రుడు లక్ష్మణ్ గారికి, అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి బాధితులారా, పేద బిడ్డలారా, మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఇక్కడికి మీడియా మిత్రులు ఎంతమంది వచ్చారని ఒక్కసారి చేయలేవని చూద్దాం. మీడియా వాళ్ళు, అమ్మ మీరు కాదమ్మా, వార్తలు రాష్ట్రాలు, వార్తలు రాష్ట్రాలు ఇద్దరు వచ్చారా భయ్యా? వన్ టూ త్రీ, మూడు నాలుగు, నలుగురు వచ్చారు. ఏ మీడియా అన్న మీది? మెట్రో ఈవినింగ్ పేపర్ మీదన్నా? సూర్య పేపర్ మీదన్నా? చక్రవాకం మీది భయ్యా? విజయక్రాంతి, ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, వెలుగు, నమస్తే తెలంగాణ. ఈ పేపర్ వాళ్ళు ఎవ్వరు రాలే మన దగ్గరికి ఇప్పుడు. ఈ పేపర్ వాళ్ళు ఎవ్వరు ఇప్పుడు మన దగ్గర రాలే. ఎందుకు రాలే? ఆ పేపర్లు మనవి కావు కాబట్టి. అవి మన కులపోళ్ళవి కావు, అవి మన సూదరోళ్ళవి కావు, అవి మన మన మాలమాదిగోళ్ళ పేపర్లు కావు, అవి అవి పెద్ద కులపోళ్ళ పేపర్లు. ఈ నాగర్ కర్నూలు కాడ ఇంతమంది ప్రజలు, సొమ్ము లూటీ చేయబడినటువంటి ప్రజలు, వాళ్ళలో తొంభై మంది చచ్చిపోతే ఈ నాగర్ కర్నూలు నుంచి హైదరాబాద్లో ఉన్న నాకు తెలవడానికే నాలుగేళ్లు పట్టింది. నాలుగేళ్లు పట్టింది. ఎందుకు తెలవలేదంటే ఈ పేపర్ వాళ్ళు ఉన్నారా, వీళ్ళు రాయలే మీ వార్త ఎడ, మీ వార్తలు రాయలే వాళ్ళు, ఈ టీవీలో మీ గోస పట్టించుకోలే, ఎవ్వరు కూడా మీ కన్నీటి బాధ ఎందుకు ఏడుస్తున్న వారి పలకరించినోడు లేడు.
ఒక్కడు పలకరించలే. ఒక్క పేపర్ రేపు రేపు ఇల్లున్న వార్త ఉంటుంది అనుకుంటారా? రేపు మనం గింతమంది మీద కూర్చొని కష్ట సుఖాలు పంచుకుంటున్న వార్త రేపు టీవీలలో పేపర్లలో వస్తుందని మీరు అనుకుంటారా? రాదు. ఎందుకు రాదు? అవి మనవి కావు, మన ఇంట్లోలే కాదు ఆ పేపర్లు, మన సూదరోలే కాదు, మన గంలోలే కాదు, మన ముదిరాజోలే కాదు, మన కుర్మోలే కాదు, మన మాలగా మాలమాదిగోలే ఎంతకంటే కాదు, మన లంబాడ బిడ్డలే లేనే లేవు. ఈ పేపర్లలో మన వార్త రాదు. ఇక్కడ ఒసామా బిన్ ఇదేడు ముంబైలో జరిగింది దాడి, కసబ్ కసబ్ అనేటోడు పాకిస్తాన్ నుంచి పడవల బొంబాయికి వచ్చి తుపాకీ పెట్టి ఇరవై మందిని కాల్చిండు. ఇరవై మందిని కాలిస్తే ఇరవై మంది చచ్చిపోయారు. ఇరవై మంది చచ్చిపోతే వాడిని దొరికించుకొని వాడిని పట్టబగటీలు ఉరిదీసిరు. ఇరవై మందిని చంపినోనే ఉరిదీస్తే తొంభై మందిని చంపినోని ఇవాళ ఎట్లా ఇడిచి పెడతారు ఈడ? అవునా కాదా? ఇరవై మందిని చంపినోన్నే ఉరిదీస్తే తొంభై మందిని పొట్టన పెట్టుకున్నటువంటి ఈ ఫైనాన్స్ దొంగలు ఎవరెవరయ్యా? నాగం బుచ్చిరెడ్డి, నాగం కరుణాకర్ రెడ్డి, జానకిరామ్ రెడ్డి, ధనుంజయ్, బాలేశ్వర్, సాయిబాబా. వీళ్ళని ఏం చేయాలన్నా? నాగర్ కర్నూలు చౌరస్తాలో పెద్ద స్తంభాన్ని కురిదీయాలన్నా వద్దా? వీళ్ళని తీయాలన్నా వద్దా? మరి ఇరవై మందిని పొట్టన పెట్టుకున్న కసబ్గానే ఉరిదీస్తే తొంభై మందిని చంపినటువంటి వీళ్ళు తొంభై మంది చచ్చిపోయిరన్న వార్త కూడా ప్రపంచానికి తెలవకుండా దాచిపెట్టినటువంటి మీడియా వాళ్ళు, అసలు మీది సమస్యనే కాదు, మీరు పోయి చెప్పుకుందామనంటే ఇనటోడు లేకుండా మా ఇంటికి ఎందుకు వచ్చిరని తిట్టే ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఇంతమంది ఇక్కడ ఉండి మీ గోస పట్టించుకోకపోతే, వీళ్ళ గోడు వినకపోతే, నేను అడుగుతా ఉన్నా, మీడియాను అడుగుతా ఉన్నా, ఫోర్త్ ఎస్టేట్ను అడుగుతా ఉన్నా, ఇవాళ ఈ వేదిక మీద నుంచి ఇక్కడ కూర్చున్న నా తల్లుల శరీరం మీద ఒక్క పావులెత్తు బంగారం చూపెట్టరా, ఒక పావులెత్తు బంగారం చూపెట్టరు. వాళ్ళ డొక్కలు ఎండిపోయినాయా, వాళ్ళ డొక్కలు ఎండిపోయినాయి, వాళ్ళ కన్ను లోపలికి పోయినాయా, తిండి గతి లేక ఏడ్చుకుంటా బతుకుతున్నారా నా పేదోళ్ళంతా ఇడా. వాళ్ళ సొమ్ము కోటాను కోట్ల రూపాయలు దొంగ నా కొడుకులు ఎత్తుకపోతే ఈ వర్గాల కండగా ఉండాల్సినటువంటి ఫోర్త్ ఎస్టేటు ఎందుకు ఈ వార్తను ప్రపంచానికి చూపించలేదు?
మన వార్తలు రాయరు, మన కష్టం పేపర్లలో టీవీలలో చూపిస్తారు. కానీ అదే పెద్ద కులపోల వార్తలు మాత్రం రాస్తారు, అలా చూపిస్తారు. దొంగతనం చేసిన వాళ్ళంతా వాళ్ళే కదా, మన సొమ్మెత్తుకపోయిందంతా వాళ్ళే కదా. ఇలా కోట్లాది రూపాయల సొమ్ము మనది ఎత్తుకపోయిరంటే పేపర్కు రాదు, ఎమ్మెల్యే మాట్లాడు, ఎంపీ పట్టించుకోడు, మంత్రి అసలు ఈ మీటింగే పెట్టొద్దని చెప్తాడు. నిన్న నుంచి పర్వతాలకు ఒకటే ఫోన్లు, ఏమని? పర్వతాలు నువ్వు ఎట్లనే చేసి ఆ మీటింగ్ పెట్టొద్దు, మళ్ళా ఇక్కడికి వస్తే పరిశాన్ అవుతుంది, మళ్ళా ఇక్కడికి రాకుండా చూడు దయచేసి అని చెప్పి పర్వతాలకు ఒకటే ఫోన్లు. Teenmar Mallanna పట్టించుకుంటాడా, పర్వతాలు పట్టించుకుంటాడా? మేము మీ బిడ్డలం, మేము ఆ పత్రికలోళ్ళు ఆడున్నోళ్ళు వాళ్ళు, కానీ మేము మీ కన్న బిడ్డలు అసొంటి వాళ్ళం, మీ ఇళ్ళలో పెరిగిన వాళ్ళం, మీరు పెట్టిన తిండి తిని బతికిన బిడ్డలం. మీ రక్తం మా తల్లులారా, మా తండ్రులారా, మీ రక్తమే మీద కూర్చున్నటువంటి రక్తం అంతా. మీరు మంచిన ఆయుష్ే ఇదంతా. ఇలా మేము మీకోసం మాట్లాడకపోతే ఎవరి కోసం మాట్లాడతాం? ఇక దాదాపు నూట యాభై కోట్ల రూపాయలు దొంగతనంగా ఫైనాన్స్ కంపెనీ రూపంలో పెట్టి ఇక్కడ దోపిడీ చేసిర్రు. ఈ నూట యాభై కోట్ల రూపాయలు ఒక్క పైసా వదిలిపెట్టనని చెప్పి చెప్తా ఉన్నా. ఒక్క పైసా వదిలిపెట్టకుండా ఎట్లా గుంజుకరావన్నో మా కెరికే, ఎక్కడి నుంచి గుంజుకరావన్నో మా కెరికే, దానికి త్వరలోనే కార్యాచరణ ఇస్తా, దాని ప్రకారం మనం ముందుకు పోదాం. ఇప్పటికే సిగ్గుండాలి కదరా ఏమన్నా. ఇగో కంటి ఆపరేషన్ కోసం దాచుకున్న పైసలు రా, కంటి ఆపరేషన్ కోసం పేదోడు దాచుకున్న పైసల్ని నీ ఫైనాన్స్ కంపెనీలో పెట్టించుకొని ఈ పేదోని కళ్ళు రాకుండా చేసినవురా మోసగాడా, కళ్ళు రాకుండా చేసినావు. ఆర్మీలో ఆర్మీ పెద్ద అయినా లేవే నిలబడు, తన కన్న కొడుకు ఈ దేశాన్ని రక్షిస్తందుకు పోయిన తన కన్న కొడుకు, ఆ కన్న కొడుకు వాళ్ళ కన్న కొడుకు ఈ నాగర్ కర్నూలు నుంచి తన కొడుకును గాని దేశం రక్షణ కోసం పంపిస్తే ఆడ ఈ దేశాన్ని రక్షించే కాడ వాళ్ళ కొడుకు తన జీవితాన్ని వదిలిపెట్టి తూటాలకు బలైపోతే ఈ భారతదేశం ఇచ్చినటువంటి ముప్పై ఐదు లక్షల రూపాయలు ఈ దొంగ ఫైనాన్స్ కంపెనోడు వాళ్ళ దాంట్లో పెట్టుకొని ఇలా నేను ఇయ్యను పో అని చెప్తా ఉన్నాడంటే మీకు ఎంత ఫకరు, ఎక్కడి నుంచి వచ్చిందిరా మీకు ఈ ధైర్యం? ఈ పేద వర్గాల సొమ్ము తినడానికి ఎక్కడి నుంచి వచ్చింది మీకు ధైర్యం? ఈ వర్గాల కోసం మాట్లాడేవాడు ఎవడు లేడనుకుంటురా? వీళ్ళ కష్టాలను పాలు పంచుకుంటాడు ఎవడు లేడు. మేము మీడియాను కొనేసినాం, లీడర్లను కొనేసినాం, అందరినీ కొనేసినాం, సంఘాలను కొనేసినాము, ఇక మమ్మల్ని అడిగేటోడే లేడని మీరు విర్రవీగుతున్నారా అని నేను అడుగుతున్నా. ఇవాళ ఇవాళ చూడుర్రి, మన ఉద్యమ కార్యాచరణ ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందో చూడండి. అతి త్వరలోనే అతి త్వరలోనే మనమందరం కూడా ఇప్పుడు ఏ ఏ పత్రికలైతే ఈ వార్తను వీళ్ళ బాధలను పట్టించుకోలేదో, ఏ ఏ ఛానల్ అయితే వీళ్ళ గోసను చూపెట్టలేదో, తొంభై మంది ఒక ఫైనాన్స్ కంపెనీ కారణంగా చచ్చిపోతే వీళ్ళను చూపెట్టనటువంటి మీడియా ఏదైతే ఉందో ఆ మీడియా ఆఫీసుల ముంగట మొదటి ధర్నా మొదటి ధర్నా అక్కడ ప్రారంభం చేద్దాం. ఆ తర్వాత ఆ తర్వాత హైదరాబాదులో భూకంపం పుట్టించైనా సరే మీ పైసలు వాపస్ తెచ్చిచ్చేటువంటి ప్రణాళిక రూపొందిస్తా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. భూకంపం పుట్టించైనా తెప్పిస్తా. అమ్మా మీరు భయపడకండి, మీరు ధైర్యంగా ఉండండి. మీ బిడ్డ ఉన్నాడు, మీ కొడుకున్నాడు, teenmar mallanna ఉన్నాడు. ఇలా మీరు భయపడకండి, ఒక్క రూపాయి కూడా పోనీయ. ఇవాళ అనిల్ అంబానీ అనిల్ అంబానీ అనేటోడు నలభై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకుండు బ్యాంక్ తాన. వానికి ఏం చేసిరు వానికి ఏం చేసిరు నలభై ఆరు వేల కోట్ల రూపాయలు భారత ప్రభుత్వం మాఫీ చేసింది, ఆడు కట్టలేడని. వేల కోట్ల రూపాయలు వాడిని మాఫీ చేస్తారు. మా పేదోని పైసలు ఇప్పిమంటే ఇప్పియరు. ఇవాళ ఈ ఫైనాన్స్ కంపెనీ వెనకాల ఎవడెవడు ఉన్నా, ఎంతటి వాడు ఉన్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. తొంభై మంది పుణ్యానికి చచ్చిపోయారు, గుర్తుపెట్టుకో. తొంభై మంది ఆడబిడ్డల పుస్తెలు తెగిపోయినాయి, గుర్తుపెట్టుకో. ఇంకా పది మంది అయినా పర్వాలేదు కానీ మీ పని చేసే తీర్థమని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మీ అందరి కోసం.